Það er það.

రోజుంటే ఏం జరుగుతుంది కింక్ అన్నాడు どうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどうもどう うわ<リ><リ> నీకు తెలియాల్సిన నిజం ఒకటి ఉంది నీతో పాటు వచ్చిన వాళ్ళ అరుపులు నీకు వినిపిస్తున్నాయా రోజు ఇక్కడ ఉండి కూడా ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాలేదా నీకు ఇప్పుడు నేను నిజం చెప్పేదిరాలరా నేను చెప్పేది విను అయ్యారు నన్ను గుర్తుపెట్టుకోండి మీ ప్రాణాలని కాపాడినందుకున్నారోనో తీర్చుకుంటే బాగుంటుంది ఏంటి ప్రాణాలు కాపాడావా సరే ఇప్పుడు ఏం చేయమంటావు ఇంకాసేపు వాడు మిమ్మల్ని చంపేసి ఉండేవాడు నా వాటా ఇస్తే చాలు నేను చూశాను కాబట్టి ఆ నిధి నాకు సొంతమే मत बंगारे मी लिटर इकड చివరిసారిగా అడుగుతాను గుడోన్లో ఏమీ మిగలేదు ఎక్కడ దచ్చిపెట్టావో చెప్పు చిల్లరేదావా ఎవరి సొత్తును ఎవడ్రా సొంతం చేసుకునేది నా శ్రమ నా కష్టం సులువుగా దొబ్బేద్దామనుకుంటున్నావా నువ్వు కష్టపడి పనిచేసినట్టు మాట్లాడుతున్నావు ఎవడో కష్టపడి తీసుకొచ్చాడు నేను తీసుకుంటాను ఏదో ఆవేశంలో సాలమన్ని చంపేశాను తన్ని చంపింది మేమేనని తెలిస్తే మా అందరినీ చంపేస్తారని బోస్ తో పాటు సాలమణ్ణి కూడా పూడుచిపెట్టా సాలమన్ బంగారం ఆకలి మాకు వెర్రెక్కించింది మిగిలిన బంగారం కోసం సాలమన్ ఇంటికి వెళ్ళాను కుటుంబంలో ప్రతి ఒక్కరిని నరికి చంపేశాను ఊరిని సాలమన్ ఆత్మ గగ్గోలు పెట్టించింది ఊరంతటిని గజ గజ వణికించింది చచ్చినా కానీ మా మీద కోపం చల్లారలేదు నా మనుషులు ఒక్కొక్కరుగా అతి దారుణంగా చనిపోయారు అందుకని భయపడి ఊరు వదిలి పారిపోయాను ఆ తర్వాత ఊరు పరిస్థితి తెలిసి ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాను మీ తాత సాలమన్ స్థానాన్ని నేనే తీసుకున్నాను మీ ఆలోచన కరెక్టే కానీ దీని అంతటికి కారణం బోస్ కాదు మీ తాతయ్య సముద్రం సమాధి చేసేటప్పుడు ఊరిని తగలపెట్టిన సాలమన్ ఆత్మ మెర్లం చేయబడినా అనగలేదు మీ నాన్న చార్జ్ వల్లే అడిగింది అది తెలిసిన ఒకే ఒక నేనే ఇక నేను తప్పించుకునే ఏక ఏక మార్గాన్ని నువ్వే నీ ద్వారా నేను ఇప్పుడు వడ్డీకి చేరాలి అన్నీ వదిలేసి వెంటనే బోటిని ఒడ్డీకి తిప్పు చాలమా నీ మనవడు ప్రాణాలతో ఉండాలంటే నన్ను వదిలే సాలమా ని మనవడు ప్రాణాలతో ఉండాలంటే నేను ప్రాణాలతో ఒట్టికి చేరాలి లేదంటే నన్ను విని ఇక్కడే లేదంటే లేదంటే నిన్ను చంపిన ఇక్కడే ఇప్పుడు కొంతి కోసి పారేస్తా నాకు తెలుసరా ఏదో ఏదో ఒకరోజు నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని అసలేం జరుగుతుంది ఇక్కడ ఈ సముద్రంలోకి వచ్చేవాడికి బలం ఉన్నంత వరకు నేను ఆడుకుంటాను బలాన్ని కోల్పోయి దయచూపమని అడిగినప్పుడు వాడు నాకు ఎరవుతాడు ఇప్పుడు నీ స్నేహితుల పరిస్థితి కూడా అదేరా ఎరైన నీ స్నేహితుల్ని సురువుగా నేను చంపగలను కానీ చంపలేదు ఎందుకో తెలుసా నీకోసం నిధికి కాసే భూతంలాగా ఈ సముద్రాన్ని ఏలుతున్నాను ఈ సముద్రపు లోతుల్లో ఉన్న మొత్తం బంగారం నీదేరా నా రక్తం రా నువ్వు నువ్వు పెద్దగా ఏం కోరుకుంటావురా ఒక డబ్బు డబ్బైనా సరే దేవుడి డబ్బైనా సరే ఊర్జన పోగేసిన డబ్బైనా సరే డబ్బు డబ్బు నా లక్ష్యం ఏంటో నాకు బాగా తెలుసు నాకంటూ సొంతంగా ఒక బోటు కొనుక్కోవాలి అయితే నేను వీటితోనే బోటు కొనుక్కోవాలి ఏంట్రా బోట్ తువత్తూరు మొత్తం విషయం ఏంటంటే నేను కాపాడిందంతా నీకు చేరడానికి వీళ్ళు కావాలి ఈ బంగారాన్ని ముట్టుకొని తీసినవాడు చేస్తాడు తీసుకెళ్ళిపోయేవాడు బతుకుతాడు రారా తీసుకో ఈ బంగారాన్ని తీయడం నీ వల్లే అవుతుంది నిన్ను అంతం చేయగలను నీ ఆశ కంటే నీ స్నేహితుల ప్రాణాలే ముఖ్యమటో クリアクリアクリアクリアクリアクリアクリアクリアクリアクリアクリアクリアクリアクリ Kengo, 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 Kingo, Kingo, Kengo. Kingo, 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 కానీ తలరాత ఇక్కడ జరిగిందంతా ఇక్కడే పాతి పెట్టాలి వేరే దారులేదు నన్ను క్షమించండి పూసుకారు